సురా కామాండ్లో లివర్ దెబ్బతినింది.
అవును. అవునమ్మా.
ఇంతకుముందు తాగుతాండా నువ్వు తాగుతా లివర్ దెబ్బతినింది.
ఆ. అవునమ్మా.
దీంట్లో కామర్లు అయినాయి, చాలా మించిపోయింది.
అవునమ్మా. అవునమ్మా.
మీరు యాభై ఒక్క రోజు మేకలు కంటే పెడితే బతుకుతారు.
నిన్నే నమ్ముకొని వచ్చామమ్మా.
యాభై ఒక్క రోజు
మీ చేయాల మీ టైం బాగుంది.
ఆ.
ఈ పొద్దు మీ అబ్బా కంటే పడినా కాబట్టి మీ టైం బాగుంది. పొద్దు నా ముందుకు వచ్చినా కాబట్టి మీ ఏదో పాలు చిక్కినాయి నీకు అంతా.
అవునమ్మా.
ఇది ఇది
అవును.
మేకప్
మేక పాలు పోసిర్రు.
మీరు మళ్ళా కానీ పొయ్యాక చిక్కితే కూడా మళ్ళా పరగలు మీరు తెచ్చుకోండి.
ఆ.
మేకప్ ఊర్లో అదే
ఉమ్. ఆ, ఇక్కడ ఇక్కడ. ఆ.
ఇక్కడ పిల్లించుకోండి.
ఆ. ఆ.
మీ పని ఒక ఆకు పెట్టినట్ల ఆ పాలు కంట్లో పడినా ఇది చెట్టు చెట్టు అని తిరుగుతుంటుంది మేక.
ఆ. ఆ.
ఒక ఆకు పెట్టినట్ల
ఆ.
నీకు పానం పోయేటప్పుడు పానం వచ్చేటప్పుడు నీకు
అవునమ్మా.
మీరు యాభై ఒకటే చేయండి. ఇది చేస్తే బతుకుతారు, దాంట్లో ఒక్కరోజు బతకరు.
చేస్తామమ్మా. చేస్తాం.
యాభై ఒక్క రోజు
మీరు రాసుకోండి.
ఆ. చేస్తామమ్మా.
ఉండండి చెప్పరా, వస్తే రావచ్చు, పోతే పోవచ్చు. ఏంటన్నా ఏదో ఉండాలా ఏదైనా కానీ
చేస్తామమ్మా.
చేస్తాను.
మీకంటే నమ్మకం
కలర్ వచ్చిందమ్మా.
వచ్చే
వచ్చింది, అందుకే వచ్చాము ఇక్కడ.
రా, నీకు కొత్త కొత్త కిడ్నీ వచ్చిందా దా అని అంటేనే ఇటు దాకా వచ్చింది.
కిడ్నీ లివర్ నీకు ఇస్తుందా అని అంటేనే ఇక్కడ వచ్చామమ్మా.
ఇది
కిడ్నీ లివర్ ఇస్తా నీకు అని అంటేనే వచ్చామమ్మా ఇక్కడ.
దా దా అంటేనే ఇటు దాకా వచ్చింది సార్.
మీరు ఖచ్చితంగా మీ అక్కపాలు మీ తాపల్లా
ఆ, తప్పు.
మీకు అన్ని బాగా అయినాక మీరు ఎవరిని మొక్కుకోండి. మీరు జరిగినాక వచ్చి ఎవరు చేయండి.
చేస్తామమ్మా. చేస్తామమ్మా.
ఓ మీరు ఖచ్చితంగా ఇప్పుడు రైల్వే జాబ్ ఇప్పుడు ఉండవు కదా, ఎంత శాలరీ?
ఉన్నానమ్మా. ముప్పై వేలు ఇస్తున్నారు నెలకి.
ముప్పై వేలు.
కటింగ్ బోర్డు మనకి ఇరవై ఏడు అలా వస్తుంది.
ఇంకా ఇంకా ముందు వాళ్ళు రాసినావు, రాస్తున్నావు, ఇంకో పరిస్థితి
అవునమ్మా. ఇంకోటి ఉంది, ఇంకో ఎగ్జామ్ కూడా పాస్ అయినా, గ్రూప్ టూ కూడా, అది కూడా ఉందమ్మా.
అబద్ధం మాటదా? నీకు రైల్వే జాబ్ వస్తే నిన్ను పట్టుకుంటా, రైల్వే జాబ్ వస్తే నన్ను పట్టుకుంటా. అడిగినా వద్దు అడిగినా కదా.
అవునమ్మా.
ఫస్ట్ కొడుకు జాబ్ వచ్చిన ఫస్ట్ నీ కొడుకు వచ్చింది ఫస్ట్, అది మంచి జాబే.
ఫస్ట్ వస్తానే వచ్చింది మేడం. వచ్చింది. ఫస్ట్ వస్తానే వచ్చింది.
అవునమ్మా, మంచి జాబే.
నీకు మంచి జాబే,
అవునమ్మా.
వచ్చింది మేడం.
రెండు గవర్నమెంట్ జాబులే.
వచ్చినాయి.
అవునమ్మా.
Central government.
చెప్పినావమ్మా గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను అని, కానీ మూడేళ్ళు పట్టింది జాబ్ రావడానికి. నేను ప్రిపేర్ అయినంత బ్యాంకుకి, కానీ నువ్వు నాకు తప్పించి రైల్వేది ఇప్పించావు. టైంపాస్ రాసాను ఎగ్జామ్ నేను. ఏదైనా నాకు మంచిదే ఇస్తావు అనుకొని.
బాబులు ఎవరికైనా బాగా నేను టైం ఏడు చేసినంటే అది మంచిగా ఉంటుంది. ఎన్నా నేను టైం చూసి పెడతా, మాట తప్పలేదు నాకు.
లేదమ్మా, తప్పలేదు.
లేదు, కొంచెం తలకాయ నాకు సరిగా ఉండలేదు. ఇక్కడికి వచ్చిపోయినాక బాగుంది. ఒకటి బీమా అవి తీసుకొని వచ్చినాము, నమ్మకంతోనే వచ్చినాము. బాగుంది ఆయనకి. ఇంకా రెండు పావులా బాగుంది అంతే. బాగా చాలా బాగుండలేదు అసలు. మనిషి ఆడ నిలబడినా నిలబడుతుండలేదు, ధ్యాసే ఉండలేదు నాకు సరిగా.
అన్నం లేదు, నీళ్ళు లేదు, నిద్ర లేదు. ఇంక నిలబడినా నిలబడట్లే, ఇంకా ఇంట్లోకి వస్తుంది లేదు. అంత పరిస్థితిలో ఉంది.
కొంచెం బా చాలా వరకు బాగుంది. దానికన్నా కర్నూలు పోయినాను, బళ్ళారికి పోయినాను, హైదరా
ఎక్కడ పోయినావు? కర్నూలు ఎంత అడిగినారు?
కర్నూలులో హాస్పిటల్లో చూపించుకున్నాను. ఇంకా అంతే తిరిగినాము పది పది హైదరాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్, మెంటల్ హాస్పిటల్లో చేరింటా,
మళ్ళీ హైదరాబాద్ హైదరాబాద్ ఎంత అడిగినారు?
ఎర్రగడ్డ ఆసుపత్రిలో చేయించారు.
ఈ ఎర్రగడ్డ హాస్పిటల్లో.
నీకేమి ఏమిచ్చింది నీకు?
నాకు ఈడ కర్పూరము అవి ఇది తీసుకోమని ఇచ్చింది వాళ్ళు.
టాబ్లెట్లు ఒకటే, కర్పూరము ఆకు తులసాకు దంచి నెత్తి దిక్కోమని చెప్పిండ్రు.
ఆంద్యము
ఇరవై
తొలిచాకు తలపాకు తలకదిక్కున్నా
తలకాయ దుఃఖంలో
తలకది అట్లా
కర్పూరము
డాక్టర్ మెంటల్ మెంటల్ ఆసుపత్రి పోయినావు, పోయినా కూడా కాలేదు.
కాలేదా?
నేను ఆకిచ్చి తొలిచాకిచ్చి దీంతో బాగా చేసి
బాగా చేసినారు, బాగైంది.
బాగైందవా సంగని మేలు నాకు ఇది బాగా. ఇప్పుడు అంతా తిరగాడుతానంటే నాకు చాలా మేలు. లేకుంటే ఊరికే ఆడుంటే ఆడే మెంటల్ ఆసుపత్రి పోయింటే
మెంటల్ ఆసుపత్రి పోయినావు, మళ్ళీ ఆకలే ఉంటుంది.
ఎంత మీ మహిమ మనం.
చూపి చూపి
మహిమ ఉందో అంటే ఏం లేదు.
నాకు చూపించుకో.
అది ఎట్లా మాకు ఎట్లా కనపడతావు దైవ స్వరూపము?
నీకే కనపడాలా?
నువ్వు నీకే నీకు కనపడుతుంది, మాకెట్లా కనపడతావా?
పో పూర్తి పోతుంది. ఈ ఆకు దీంతో పోగొడతాను. ఇది ఇంకో ఉంటుంది ఇంకా.
అవును.
ఏం చూసినావు?
నాకు
బండారు బండారు పెట్టినాకేమైంది?
బాగున్నాను.
ఫస్ట్ ఎన్నాళ్ళు కోవలు విన్నావు?
ఇరవై ఒక్క రోజు ఉండా.
ఇరవై ఎకరాలు బండారు పెట్టినాక కోవాలంటే గడికి కోవాలంటే గడికి వచ్చినావు. ఈ బండారు పెట్టినా అప్పుడు గిరి వచ్చింది.
స్వామి.
మరి ఈ బండారు ఏముంటుంది? ఈ బండారు ఏముంటుంది చెప్పు.
నువ్వే
నువ్వే ఉంటావు దాంట్లో.
చూపి చూపి
ఎట్లా కనపడతావా?
మాకు కనపడతావా?
చూపి
మాకు ఎట్లా కనపడతావు?
మాకు కనపడతావా? మాకు కనపడతావా?
నువ్వు మాకు కనపడితే మేము వస్తే భయము, ఇంకా ముందుకు కూడా వస్తామా, బయటకు పోతామా ఆడింగా.
ఎవరో పెడతా ఇప్పుడు నీకు నాకు మాట. ఇప్పుడు నన్ను నమ్ముకున్నాక మార్పు ఉందా లేదా నీకు?
మార్పు ఉంది స్వామి, మార్పు మార్పు ఉందని వచ్చినాను.
ఉంటే ఎట్లా?
నేను బతికినాను కాబట్టి, నువ్వు చేసినావు కాబట్టి మన యాటలు కూడా ఇది చేసినావు స్వామి.
కూర్చో, కూర్చోండి, కూర్చోండి.
నెట్టికంటి ఆంజనేయ జై రాంజనేయ, నెట్టికంటి ఆంజనేయ, నెట్టికంటి ఆంజనేయ, నెట్టికంటి ఆంజనేయ జై రాంజనేయ, నెట్టికంటి ఆంజనేయ. నీకు అప్పుడు ఎట్లుండే?
అవుతాండి సార్, అవుతాండి ఇట్లా
ఎట్లా ఎట్లా అవుతుందా? ఎన్ని నీకు ఎన్ని వచ్చేసి?
మూడేళ్ళు అయింది.
మూడేళ్ళు ఇప్పుడు వచ్చింది. ఏళ్ళు ఇప్పుడు పడతాయి. మూడెన్ని ఏళ్ళు ఇట్లుండేది ఏళ్ళు నీకు నీకు లూజ్ అయింది. లేదంటే లేదు.
లూజ్ అయింది.
చూపి అందరు చూపిల్లా.
లూజ్ అయింది.
అప్పుడు ఎట్లుండే ఏళ్ళు?
అప్పుడు ఎక్కువ తిరుగుతాను లేదు, ఎక్కువ ఇట్లా ఇట్లా అయిపోతాను.
అట్లా అట్లా అయిపోతుంది. ఇప్పుడు గట్టిగాను గట్టిగాను పబ్లిక్ చూపిలా
ఇప్పుడు బాగా.
అంతేనా?
ముత్యాల ఇంత పబ్లిక్ చెప్తానంటే పలానా చాటు వచ్చి పలానా అని పబ్లిక్ అని చెప్పండి.
చూసలే.
నువ్వు ఆటని పలానా చాటు నిలబడుకొని తెగ్గితే జనానికి ప్రపంచానికి తెలాల. ప్రతి ఒక్కసారి అర్థం కావాలి కదా నా గురించి, అందుకు పబ్లిక్ చెప్తున్నా.
అవునులే.
నువ్వు జై రాంజనేయ కాదు, ఈ కాలు కూడా జై రాంజనేయ, ఇటుకనే ఆంజనేయ పో. ఒక గుడి రాసుకుని ఎత్తుకున్నాయి జై రాంజనేయ మీ ఊర్లో చూసుకో.
బోర నీళ్ళు పడినావే, నువ్వు రా అడుగుదామని వచ్చినా.
నువ్వు రాయి ఎందుకు ఉన్నాయి నీకు?
పడినాయి.
ఎవరు ఎవరి నుంచి రాయించినట్టు
ముత్తలమ్మనే ఇలా నీళ్ళు పడాలని రాయిస్తున్నాను, నీళ్ళు పడినాయి.
కొన్ని
మొక్కని పెట్టింటే నాలుగు నీళ్ళు పడినాయి, నాలుగు నీళ్ళు పడినాయి, తలసిన పెట్టినా అంతే.
నన్ను తలుచుకొని పెట్టినావు, నా తల్లి నాకు నీళ్ళు పడినాయి, నీ పేరు ఉండాలంటే అని నువ్వు గుర్తు పెట్టినావు.
అంతే పడినా పేలన్నా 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 పడినా
నీళ్ళు నాలుగు ఇంత నీళ్ళు పడినాయి, ఆరు చుట్టూ కొంచెం పేరైనాయి, చాలా పేరైనాయి, నువ్వు పెట్టిన గుర్తు పడినాయి, నన్ను తలుచుకున్నావు పెట్టినావు.
అంతే నీళ్ళు అంతే.
ఎవరైనా కానీ కిందకి దించితే నీళ్ళు నువ్వు అనుకోని మూడు వందల అరవై ఐదు అడుగులు
మూడు వందల అరవై అడుగులు.
పడితే నిన్ను పట్టుకుంటా, పడకపోతే నన్ను పట్టుకో. అసలు కాళ్ళు లేవు, చే చేతులు లేవు, చేసిన ఎట్లా ఉంటాడు?
అవును. అవునమ్మ, అవునమ్మ. మూడేండ్లు ఆయమ్మ అట్లే ఉన్నాడు. ఎట్లా ఎట్లా వేస్తే అట్లే ఉంటాడు. కూసోడు, మాటలు రావు.
ఒకరోజు తొలిచాక నీళ్ళు లేకేసి డ్రెస్ అన్ని సాయం చిందూరు పట్టుకట్టావు ఏళ్ళు ఈ అన్నీ వేయకూడదు, డైరీ వేయకూడదు. నూట ఒక రోజు రెండు రోజులు వచ్చేసి మార్చి మార్చి వేయాల. రాబోయే నేను ఈ పేరు తీసేయాల. ఈ పిల్లగాళ్ళు వేయాలంటే రాబోయే పేరు పెట్టాల.
పెడతామమ్మ, పెడతామమ్మ.
ఏంది
పిల్లగాడు లేచి కూర్చుంటే రామాంజనేయులను పెడతాం.
ఇరాంజనేయులు, ఇరాంజనేయులు.
పిలిచాలా మీరు రా. వీరాంజనేయులు.
ఈ పిల్ల బాగైనాక తొమ్మిదేళ్ళు అన్ని సమేసుకునేలా, తొమ్మిదేళ్ళు అన్ని సమేసుకునేలా
తొమ్మిదేళ్ళలో వేస్తాను.
దేశం
ఆ పిల్లోడే వేయాలి.
ఏంటమ్మా, ఆ పిల్లడు చేసేది కాదు, మనం చేయాలి ఆ పిల్లని.
పిల్లలు బాగా నడిపితే వేసే పెద్ద కదా కదా ఏమైనా
వేపిస్తామమ్మ.
అవునులే.
ఇప్పుడు ఇట్లా తన్నడది మేళ, తిన్నడది మేళ,
అవునులే.
ఇల్లాడేది మేలు కదవా?
తిరులాడేది.
ఇంత బాధ చూడు, ఇంత బాధ కదవా? తిరులాడేది మేలు కదా.
ఎట్లయితే ఎట్లుంటాడు.
అవునమ్మ, అవమ్మ. ఎట్లా వేసినాడో అట్లే ఉంటాడు. అన్నం ఆకలి అయితే కూడా ఏడుస్తాడు.
నూట ఒక రోజు నీళ్ళు పైన
తులసి మేడవ నూట ఒక్క రోజు పోసేది.
నీళ్ళకేసి పోసేది.
జై ఆంజనేయ ఆంజనేయ జై ఆంజనేయ.
జై రంజ జై రంజ. మరి తొలిచాకు తమలపాకు వంటకం దంచి నూనెకి పై పై అంటించేది.
మయాంత తిక్కల మెత్తనది తిన్నది మయాల షెడ్ గిడ్డు ఏముంది కూడా కామండి ఇంకా
ఈ పని చేయాల. ఇది నూట రోజు, అది నూట రోజు. బాగా అనుకో మిమ్మల్ని నిలబెట్టి అడుగుతా, బాగా కాదనుకో మిమ్మల్ని నన్ను అడగచ్చు.
బాగా చేస్తాం.
ఏదైనా ఛాలెంజ్ ఇది.
పన్నెండేళ్ళకి
పన్నెండేళ్ళకి
రా. వీడేం కడగాను కాదా మా పిన్నమ్మ వాళ్ళ నాకు నా బిడ్డకి అయినారు కదా, మా బావ బిడ్డకి అయినారని వీడు వచ్చినారు. దానికి బాగా అవసరం వస్తుంది, అవుతారు బాగా అవుతారని పిలుచుకొచ్చినాను. ఏమో మూడేళ్ళు పెండ్లయిందంట, రెండు కెడ దిగిపోయినంట, డాక్టర్తో ఎనభై వేలు పెట్టినారంట, కాలేదంట. నేను
మళ్ళీ ఇస్తాను, నా పేరు పెడతా. మళ్ళీ ఇచ్చిన నా పేరు ఒప్పుకునేదా? అట్టయితే తీసుకో, లేకుండా వద్దు. ఏదైనా
పెడతాను. నీ పేరే పెడతారు.
సరే ఏం చేద్దామంటే మీ అన్న ఆర్తిస్తారే అన్న తిరుపతి అడుక్కో, అటు పోకూడదు. సో నేను నా అల్లుడు పుట్టాలంటే ఇట్లా అడుక్కో తిరుపతి కంటే అడుక్కో, ఆర్తిస్తే అడుక్కో తిరుపతి కంటే తెలుసుదా?
లాస్ట్ పోయేటప్పుడు
అడుగుతారు, అడుగుతారులేవా.
నువ్వు మీ అన్నలు అడుగుతా అంటే అన్న అల్లుడు పుట్టాలన్నా అడుక్కో మీ అన్నని. నీళ్ళు ఉండి కాయ కొట్టుకొచ్చుకో. తొమ్మిది సంవత్సరాలు పుట్టబాబాయ్ ఏమి మరి నాకు ఒక ఇరవై రోజులు నాకు ఎంత చేస్తావా?
చేస్తారులే, చేస్తాం.
ఇరవై రోజులు పక్కన చచ్చుకో. నువ్వు తినాలి, అక్కడ నిలబడాలా?
పిల్లలు కాలేదని అత్త వచ్చింది. అది అత్త వస్తే అత్తకు ప్రసాదం ఇస్తే కోడలికి నిలబడింది.
కోడికి కోడికి నిలబడా
మరి అది నీ పవర్, అది అట్లుంటది.
ఇద్దరికైందిలేమ్మ అట్లా.
అది కనబడంది కాబట్టి నీ పవర్ అట్లుంటది.
అట్లా అత్త తింటే
ఆ కోడలికి నిలబడింది కదా.
కోళ్ళి ముందు కొద్ది పడుతుంది, ఏం కొద్ది తంతుంది.
అవు.
అట్లా కోళ్ళి మళ్ళీ ఏం చేస్తామని
అయిపోయాం అది.
నీ బిడ్డ అక్కడ కాలిపోయి నీ బిడ్డ
అవుతుందిలే, అవుతుందిలే.
అదే ఖాళీ చేయలేవా?
జయరన్నయ్య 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 జయరన్నయ్య
ఇడుసులు నేను వచ్చినాను పదేళ్ళ నుంచి ఎప్పటికి భూ నేను తినిపిస్తే తింటా కిందమన్నాడు.
తాగి తిరగన్నాడు. ఈ తలకాయ కొట్టుకుంది.
కొట్టుకే దండిగా బెంగళూరు, హైదరాబాద్, కర్నూలు ఇప్పటికీ పిడుసు వాయిలేస్తుంది.
అక్కడ నాకు బంకి నాకు ఆ చెట్టు వైపు ఎక్కొచ్చుకోండి, ఇంత ఎక్కొచ్చుకో, ఫ్రిడ్జ్లో పెట్టుకో. దినా మూడు ఆకులు, ఎల్లిపాయలు మూడు, ఎల్లిపాయలు నాలుగు ఒలుతు ఒలిచిద్ద పాయ ఒలుతద్దు, దంతల్లా ఇట్లా ఒలుచకూడదు. ఏంటి
వచ్చి కూడా ఇప్పుడుతోనే దంచాల.
అవి మూడు పాయలు
మూడు పాయలు
వేసి ఉప్పురా వేసి దంచి మేకపాలు తాపు.
ఉప్పురాయి.
నీ పని పాటు మాటలేదు. ఇది ఇది దెబ్బతింది.
అలా దెబ్బతినింది.
కింద పడినాడు.
కింద పడినప్పటి నుంచే కాలు చేతులు కూడా పని చేయకున్నట్లయినాయి.
ఆ పని పాటు భూమిలో కొట్టింది. ఆ పని నాకు మాట్లేదు, ఏం లేదు.
అన్నీ అవి కూడా తీసి దేవసాలు అప్పుడు చేసేసినాం పదేళ్ళ కిందట.
ఎక్కడ బెంగళూరు అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి.
లాస్ట్ ఇటుకు వచ్చినారు.
ఇటుకొచ్చినాము.
నువ్వు ఉండవని వచ్చింది.
ఒక నలభై ఒక్క రోజు ఆ యాభై కచ్చుకో నేనా ఆ చెట్టు చూపించిన వస్తే నీకు నేల చూపిస్తాం మనం.
కడాలు వేసుకునే వాళ్ళంతా వాళ్ళు అబద్ధాల వాళ్ళంతా కడాలు వేసుకొని మేమంతా స్వాములని నమ్మించడానికి ఆడేళ్ళ తెలుదు.
అంతా అబద్ధాలే, వాళ్ళంతా అబద్ధాలే మళ్ళీ నమ్మించుకున్నారు. కరెక్టే. నగినమ్మా.
మేము ఆవుకి మేము ఇచ్చుకుంటాం నీకు ఏ వరకు.
ఇప్పుడు నాకేమొద్దు, అది ఒకటి బంకిరాకు తీసుకొచ్చింది. మీరు ఒక అర్థం చెప్పింది. అప్పుడు నొత్తాంటది.
నొప్పిస్తుందమ్మా.
నెల నెల మాత్రలు వాడాల్సింది.
మాత ఆడే పని లేదు. తొలిచాకు తలపాకు దంచి కుటుంబం దంచి నూనె లేక జై రాన్యా అంటే మనం రాత్రికి అటు పట్ట దూతే వేసి అంటే మనం ఆడ బాగా అయినాక నీ తూకము ఆయన సంపి మీద రోజు మల్లెపూలు ముచ్చాల ముచ్చితే అది పోతుంది.
సరే. ఇస్తామమ్మా.
తొలిచాకు తలపాకు దంచి ఇలాంటి నైట్ పుట్ల నైట్ నిద్ర రాదు.
రాదమ్మా, రాదమ్మా. నొప్పిస్తుందమ్మా. నొప్పిస్తే గస వచ్చి పడిపోతానమ్మా.
ఈ మల్లెపూలు ముచ్చు నేను కూతుకు తప్పును చేసి పెడతా. ఏమి తొలిచా తల ఇటు ఇచ్చుకో.
సరే అమ్మా.